అమ్మగా లేదన్నా అమ్మాయిని బుక్ చేసుకున్నారా గోవాలని ఆగిపోతారా బాబాయ్. ఒక అమ్మాయికి ఇద్దరు ఉన్నారు సెక్యూరిటీ గార్డ్స్. సో ఏంటంటే మనం మాట్లాడుతుంటే వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, వచ్చేసి చూస్తున్నారు అనమాట. ఆ రూమ్కి అయితే రెండు వేలు, బయట అయితే ఐదు వేలు, ఒక షార్ట్కి ఐదు వేలు వేస్ట్ నన్ను వాళ్ళ బొక్క. దాంట్లో స్కామ్లో ఐదు వేలు ఒక షార్ట్కి ఐదు వేలు అమ్మాయికి. బాగానే ఉంది, తప్పులేదు. అలాగే hi friends, welcome back to new video. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం ఏంటంటే బాగా బీచ్లోనే చాలా ఫేమస్, చాలా డేంజరస్ ఏరియా అనమాట. టాటూ లైన్ అని చెప్పేసి ఒక ఏరియా అయితే ఉంది. ఆ ఏరియాకి అయితే వెళ్ళబోతున్నాం, ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాం. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది వీడియో అయితే. ఇంకా మీరు బ్యాక్ సైడ్ నుంచి చూసుకున్నట్లయితే ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి టాటూ లైన్ అనేది. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఈ టాటూ లైన్ ఏరియా అనమాట. మొత్తం ఇంకా టోటల్ మొత్తం కూడా టాటూ లైన్ ఏరియా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదేనండి బాగా బీచ్లో ఉన్న టాటూ లైన్ అనేది. చాలా చాలా డేంజరస్ ఏరియా అండి. ఫోన్ కనబడితే వీడియో తీస్తున్నట్టు వాళ్ళు చూస్తే డైరెక్ట్గా ఫోన్ తీసుకెళ్ళిపోతారు అనమాట. ఇక్కడ ఏంటంటే టాటూ షాపులు కానీ, పబ్లు కానీ, క్లబ్బులు కానీ, క్యాషినో కానీ twenty four hour by seven twenty four by seven అయితే తెరిసే ఉంటాయండి. ఒక షిఫ్ట్ ఒక ఒక మనిషి ఒక షిఫ్ట్ అయిపోయిన తర్వాత A shift, B shift, C shift అని మూడు షిఫ్ట్లు ఉంటాయన్నమాట. ఒక షిఫ్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకో షిఫ్ట్ అని మాత్రం ఇంకో వెంటనే ఇంకో షిఫ్ట్ అయితే ఎక్కేస్తారు. చూస్తున్నారు కదా మొత్తం మీకు బ్రాలు, చెడ్డీలు, డ్రాయర్లు అలా చూసారండి. బ్రా చెడ్డీ మాత్రం బాగా తీశాను నేను. ఆ బ్రాలు చెడ్డీలు అన్నీ కూడా అమ్ముతున్నారు. పక్క నుంచి క్లబ్ అయితే ఉంది, టాటూ షాపులు అయితే ఉన్నాయి, లాక్కెళ్ళిపోతారు అంతే. నెక్స్ట్ ఇక్కడ ప్రాస్టిట్యూట్ కూడా చాలా చాలా ఎక్కువ అండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మనం కక్కుర్తిపడి ఏదన్నా అమ్మాయి వెనకాతలు కానీ వెళ్తే మాత్రం మొత్తం మీది అన్నీ దొబ్బేస్తారు. ఫస్ట్ ఏమి కాకుండా అడుగుతారనమాట, మీకు మాల్ చాయ్ క్యా అని చెప్పి అడుగుతారు. మాల్ అంటే అమ్మాయి, ఓకేనా? మనం అది అర్థం చేసుకోవాలి. ఓకే చాయ్ అని చెప్తే మొత్తం అమ్మాయిలు ఒక ఐదుగురు అమ్మాయిలు ఆరుగురు అమ్మాయిలు చూపిస్తారు. మనం కక్కుర్తిపడి ఎంత అని అడగ అనుకోండి, షార్ట్కి ఐదు వేలు తీసుకుంటారు. అంటే ఒక షార్ట్కి ఐదు వేలు తీసుకుంటారు. పోనీ ఐదు వేలు ఎంత కరువులో ఉన్నారనుకోండి, పోనీ వెళ్ళారనుకోండి, ఆ అమ్మాయి రూమ్ ఉందా అని అడుగుతుంది. మన హోటల్ రూమ్కి మనం తీసుకురాలేం కదా, ఒకవేళ తీసుకొచ్చినా సరే రిస్కే. వీళ్ళందరూ ఏటి అని అని అడుగుతారు. రూమ్ లేదు, మీరే అంతా రూమ్ చూపించండి, ఐదు వేలు ఇస్తున్నాం కదా అని చెప్పి అడిగారు అనుకోండి, సరే మీ రూమ్ చూపిస్తాం ఐదు వేలులోనే ఇంక్లూడింగ్ అని చెప్పేసి అలా బీచ్ ఒడ్డున అలా అలా పట్టుకెళ్తారు. ఈడు మాయమైపోతాడు మధ్యలో. సరే నేను వెళ్తాను, డబ్బులు నాకు ట్రాన్స్ఫర్ కొట్టేసేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి కొద్ది దూరంగా ఉంటుంది, వీడు ముందు డబ్బులు కొట్టించుకుంటాడు. ఐదు వేలు కొట్టించుకున్న తర్వాత ఐదు వేలు కొట్టించుకుంటాడు. ఐదు వేలు కొట్టించుకున్న తర్వాత వీడు చల్లగా మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత ఆ అమ్మాయి కొద్ది దూరం వెళ్తాడు. డబ్బులు ఇచ్చావా అని అడుగుతా, డబ్బులు పేమెంట్కి ఏతా పేమెంట్కి ఏతా అంటాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మీరు టూ థౌజండ్ చాయ్ ఎక్స్ట్రా అంటారు. అప్పుడు మీరు షాక్. అప్పుడు మొత్తం ఎంత, five plus six seven seven thousand ఇచ్చినట్టు, ఓకేనా. మధ్యలో నాకు బీర్ కావాలంటది, అది కావాలంటే ఇది కావాలంటది, బోల్డ్ డబ్బులు అండి బాబు. నిజంగా ప్రాస్టిట్యూట్ అంటే మెయిన్ goa goa నిజంగా చెప్తున్నాను. ఇంకా మందు రైడ్లకి అయితే చెప్పాల్సిన పని లేదు, మొత్తం అన్ని రేట్లు చాలా చాలా తక్కువ.
ఇంకా ఈరోజు డేట్ చెప్పడం మర్చిపోయాను కదా, April ninth two thousand twenty five. Time వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ఇప్పుడు లెవెన్ థర్టీ పిఎం అయితే అవుతుందన్నమాట. నేను నైన్ ఓ క్లాక్కి అయితే లోపలికి అయితే ఎంటర్ అయ్యాను, టాటూ లైన్కి అయితే ఎంటర్ అయ్యాను. నేను కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అయితే బయటకు వచ్చేసానులేండి. నైన్ థర్టీకి ఎంటర్ అయ్యాను, లెవెన్ ఓ క్లాక్ అయితే బయటకు వచ్చాను. చూసారు కదా డ్యాన్స్ అలాగే వేస్తున్నారో, అది మీరు సినిమాల్లోనే చూసుకుంటారు అలాగే క్లబ్ డ్యాన్స్లో పబ్ డ్యాన్స్లో అలాగే అయితే వేస్తారు కదా, సేమ్ అదే అదే విధంగా వేస్తారంటే. మళ్ళీ వాళ్ళకి చుట్టూ బౌన్సర్లు కూడా ఉంటారు. తాగిన వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా చుట్టూ బౌన్సర్లు అయితే ఉంటారనమాట. చాలా స్ట్రిక్ట్గా అయితే చేస్తారండి. చూసారు కదా మొత్తం అంతా రౌడీ షీటర్ల ఏరియా అనమాట. ఏ మాత్రం కెమెరా కనిపించినా సరే నేనే చాలా జాగ్రత్తగా అయితే తీశాను. సౌండ్ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ సౌ చాలా సౌండ్స్ అయితే ఉన్నాయండి. సినిమా పాటలు, తెలుగు పాటలు కానీ, హిందీ పాటలు కానీ, మలయాళం పాటలు కానీ చాలా ఉన్నాయన్నమాట. మళ్ళీ నాకు కాపీరైట్ క్లెయిమ్ వస్తే తీసిన తీసినంతా కూడా వేస్ట్ అయిపోద్ది అనమాట. పింక్గా కనబడుతున్నాయి కదా అన్నీ కూడా కొద్దిగా క్లబ్లు అండి, క్లబ్లు, పబ్లు. ఇక్కడ మాట్లాడుతున్నాం చూసారా, ఈ ఏరియా చాలా డేంజరస్గా ఉంటుంది, ఎవరు ప్రాస్టిట్యూట్ చేయకండి అని చెప్పి. ప్రాస్టిట్యూట్ మీద ఎక్కువ ఆధారపడి ఉన్నట్టుందండి పాపం. మొత్తం బాగా బీచ్ అంతా కూడా చాలా డేంజర్గా ఉంది. కానీ పగలైతే మాత్రం అంత నాకేం కనిపించలే. పగలు కూడా తీశాను. బాగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి బాగా బీచ్లో ఫొటోస్. తర్వాత మనకి సీ సంబంధించిన యాక్టివిటీస్ కానీ, పారాసైలింగ్ కానీ, పారాషూట్ చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. ఆ తర్వాత స్కూబా డైవింగ్ కానీ చాలా ఉంటాయండి. అన్నీ మరి చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు అంతా కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాంటి ప్రాస్టిట్యూట్స్ కానీ నమ్మద్దు. సపరేట్ వీడియో తీసి పెడతాను, face to face separate video తీసి పెడతాను, అప్పుడు మీకు క్లారిటీగా ఆ goaలో స్కామ్స్ ఏంటి, స్కామ్స్ ఎలా జరుగుతాయి, హోటల్ స్కామ్స్ ఎలా జరుగుతాయి, కండోమ్ స్కామ్ అంటే ఏంటి అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. ఆ లైటింగ్ అంతా కనపడుతుంది కదా, అది బీచ్లో ఉంటుంది అనమాట. ఆ బీచ్లోనే మొత్తం అంతా కూడా వాళ్ళు క్యాషినోస్, దాని తర్వాత ప్యాకాట్లు, దాని తర్వాత డాడీ గేమ్ ఏదో అంటారు, సంథింగ్ కాయిన్స్ గేమ్ ఏదో, మనకు అంత ఐడియా లేదు కానీ మీకు చూపిద్దామని చెప్పేసి నేను చెప్తున్నాను. కాకపోతే వెనకాతల పాటలే వేస్తారు, మళ్ళీ కాపీరైట్ క్లెయిమ్ పడిపోద్దని చెప్పేసి. ఇది చూసారు కదండి వెనకాలంతా బీచే. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.